అమర్ బాగీ కట్టుకున్న శారీని ఒక కవర్లో పెట్టి బయటికి తీసుకొస్తూ ఉంటాడు. అది చూసి బాగీ షాక్ అవుతుంది. అది రాథోడ్కి ఇచ్చి అమర్, ఇది ఫోరెన్సిక్ ల్యాబ్కి టెస్ట్కి పంపించు అని అనగానే బాగీ అయోమయంగా అమర్ వైపు చూస్తూ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరో నిన్ను చంపాలని చూశారు, ఈ చీరతో నిన్ను చంపాలని చూశారు అని అమర్ అనగానే చీరతో చంపడమేంటి అని బాగి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. అది వట్టి చీర కాదు, మండే స్వభావం ఉన్న కెమికల్స్ని దానిపైన స్ప్రే చేశారు అని అమర్ చెప్పగానే మనోహరి టెన్షన్తో వణికిపోతూ ఉంటుంది. అంతేకాదు రాథోడ్, టెస్ట్కి ఇంట్లో వాళ్ళ అందరి ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకెళ్ళు, ఈ పనికి ఒడిగట్టిందెవరో తెలియాలి అని అమర్ కాస్త కోపంగా అంటూ ఉండగా మనోహరి వణికిపోతూ ఉంటుంది. ఫస్ట్ రాతోడే ఫింగర్ ప్రింట్స్ ఇస్తారు. ఆ తర్వాత అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు అందరూ వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ని ఇస్తారు. మనోహరి ఒక్కతే మిగిలిపోతూ ఉంటుంది. మనోహరి భయంతో వణుకుతూ ఉంటుంది. మనోహరి గారు, మీరిద్దరూ కూడా వచ్చి ఈ ఫింగర్ ప్రింట్స్ ఇస్తే నేను వెళ్తాను అని రాథోడ్ అంటూ ఉండగా మనోహరి భయంతో వణుకుతూ ఉంటుంది. చెంబా కూడా ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా నిలబడిపోతుంది. భయంతో వణుకుతున్న మనోహరిని అమర్ గమనిస్తాడు. ఇక మనోహరియే ఈ కుట్ర చేసిందని అమర్ పసిగడతారా? రిపోర్ట్స్లో ఏం వస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.